అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. శ్రీమద్ విఖనస మహాగురవే నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నేర్చుకోవడంలో భాగంగా ఈరోజు ఐదు ఆరు శ్లోకాలు నేర్చుకుందాం. ఆ ఐదు ఆరు శ్లోకాలు ఏంటో ఆ శ్లోకాన్ని మీకు కింద కానీ పైన కానీ, వీడియోకి కింద కానీ పైన కానీ డిస్ప్లే చేస్తాను. దాంతోపాటు చెప్పే ఉచ్చారణ కూడా ఒకసారి చూసుకుంటూ మీరు కూడా అది పలికే ప్రయత్నం చేయండి. స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః అనాది నిధనో దాత విధాత ధాతురుత్తమః అప్రమేయో హృషీకేశః పద్మనాభో మరః ప్రభుః విశ్వకర్మా మనుస్త్వష్ట స్తవిష్టస్తవిరో ధ్రువః. ఈ రెండు శ్లోకాలు. ఇప్పుడు కూడా ఇందులో ఉండే కీవర్డ్స్ బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటివి ఏంటంటే, అప్రమేయో హృషీకేశ, అప్రమేయో హృషీకేశ అంటుంటారు, కలపకూడదు. అప్రమేయో హృషీకేశ, అప్రమేయో హృషీకేశ అని చెప్పాలి. చాలా మంది ఏం చేస్తామంటే అప్రమేయో హృషీకేశ అంటాం. అక్కడ ఒత్తు పెట్టకూడదు. హృషీకేశ అన్న దగ్గర మామూలుగా వదిలేయాలి. సర్వశర్వ అక్కడ మాత్రం చెప్పాలి. సాకి సర్వశర్వ ఉంది, సా కింద శావత్తు కూడా ఉంటుంది కాబట్టి శర్వ అని పలకాలి. ఈ యొక్క ఉచ్చారణ దోషాన్ని సరి చేసుకుంటే ఈ శ్లోకాలు బాగా వస్తాయి. ఈ శ్లోకాల్ని చదివేటప్పుడు ఎప్పుడైనా సరే, ఇప్పటిదాకా మనం ఆరు శ్లోకాలు చెప్పుకున్నాం. ఒకటి రెండు ఒక షాట్లో, రెండు మూడు మూడు నాలుగు ఒక షాట్లో, ఐదు ఆరు ఒక షాట్లో చెప్పుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, తరువాత షార్ట్ వీడియోలో మీరు ఈ శ్లోకాలు చదివిన తర్వాత ఇంకో రెండు చదివిన తర్వాత మళ్ళీ ఇంకో షార్ట్ చూడబోయే ముందు ఈ ముందు ఆరు శ్లోకాలు చదువుతూ తర్వాత రెండింటికి రండి. అలా చేసుకుంటూ వెళ్తే మీకు యాభై నాలుగు రోజుల్లో ఈ నూట ఎనిమిది శ్లోకాలు అయిపోతాయి. ఈ యాభై నాలుగు రోజుల్లో నూట ఎనిమిది శ్లోకాలని మీకు రోజు చదువుతూ ఉన్నట్టే అవుతుంది, మీరు రివిజన్ అవుతూ ఉంటుంది. మొదటి రెండు అయిపోయిన తర్వాత రెండు రెండు చదవ తర్వాత రెండు చదవాలంటే ముందు రెండు పాటు చదవాలి అని గుర్తుపెట్టుకోండి. ఇక అలా ఒక్కొక్క దానికి రెండు రెండు జతపరుచుకుంటూ వెళ్ళండి. అప్పుడు మీకు సులభతరంగా వస్తుంది, విష్ణు సహస్రనామం బాగా అలవాటు అవుతుంది. దాంతోపాటు రోజు ప్రాక్టీస్ చేస్తుంటారా, ఉచ్చారణ దోషాలు కూడా ఉండకుండా ఉంటాయి. అత్యంత సంతోషంగా ఆనందదాయకంగా ఈ విష్ణు సహస్రనామాన్ని చదువుకుంటూ విష్ణు సహస్రనామ పూర్ణ ఫలితాన్ని పొందాలని కోరుకుంటూ నమస్కారం.